యేసు లాజరును మృతులలో నుండి లేపిన విశేష ఘటన యోహాను పదకొండు ఒకటి నుండి నలభై నాలుగు. బేతనియా గ్రామంలో లాజరు అనే ఒక వ్యక్తి నివసించేవాడు. అతను యేసు యొక్క ప్రియమైన స్నేహితుడు. ఒక రోజు, లాజరు తీవ్రంగా అనారోగ్యానికి గురయ్యాడు. అతని సహోదరులు మరియా, మార్తా యేసునకు వార్త పంపి, ప్రభువా, నీవు ప్రేమించే వ్యక్తి అనారోగ్యంగా ఉన్నాడు అని తెలియజేశారు. అయితే, యేసు వెంటనే వెళ్లకుండా, అక్కడే రెండు రోజులు ఉండిపోయాడు. ఆ తర్వాత, తన శిష్యులతో కలిసి బేతనియాకు బయలుదేరాడు. అప్పటికే, లాజరు చనిపోయి నాలుగు రోజులు అయింది. మార్తా యేసును కలుసుకుని, ప్రభువా, నీవు ఇక్కడ ఉండి ఉంటే, నా సహోదరుడు చనిపోడు. కాని ఇప్పుడు కూడా నేను తెలుసు, దేవుడు నీకు ఎవరైతే కోరుతారో ఆయన అందిస్తాడు, అని చెప్పింది. యేసు, నీ సహోదరుడు తిరిగి లేచును, అని హామీ ఇచ్చాడు. మార్తా, అంతిమ న్యాయదినమున ఆయన లేచును అని నాకు తెలుసు, అనగా, యేసు, నేనే తిరిగి లేవించడం, నేనే జీవము. నన్ను నమ్మినవాడు, అతను చనిపోయినను బ్రతుకును, అని ప్రకటించాడు. తర్వాత, యేసు లాజరు సమాధికి వెళ్ళి, సమాధి రాయిని తొలగించమని ఆదేశించాడు. మార్తా, ప్రభువా, అతను నాలుగు రోజుల క్రితమే మరణించాడు, దాని వలన ఇప్పుడు దుర్వాసన వస్తుంది, అని చెప్పింది. అయితే, యేసు, నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అని నేను చెప్పలేదా? అని గుర్తు చేశాడు. యేసు ఆకాశంవైపు చూడి ప్రార్థించాడు, తండ్రీ, నీవు నన్ను ఆలకించావు. ప్రజలు నమ్మేందుకు నేను ఇది చేస్తున్నాను, అని చెప్పి, అతి పెద్ద స్వరంతో, లాజరు, బయటకు రా! అని ఆజ్ఞాపించాడు. అదేనుగా, చనిపోయిన లాజరు జీవించి బయటకు వచ్చాడు. అతను ఇంకా కప్పిన చీరలతో ఉన్నాడు. యేసు, ఆ కట్టును తీసివేసి, అతనిని వెళ్ళనివ్వండి, అని అన్నాడు. ఆశ్చర్యకరమైన సంఘటన. యేసు మరణించిన వ్యక్తిని తిరిగి జీవానికి తెచ్చి, ఆయన దేవుని సత్యమైన కుమారుడు అని నిరూపించాడు. ఇది దేవుని పరలోకీయ శక్తిని మరియు మనపై ఆయన ప్రేమను సూచిస్తుంది.